ఎండు చేపలని ఈ విధంగా చేసుకోవచ్చు అని నాకు ఇప్పుడే తెలిసింది. దీన్ని నేపాలీ స్టైల్లో ఎండు చేపల పచ్చడి అంటారనమాట. ముందుగానే ఎండు చేపలని నూనెలో బాగా వేయించుకొని అదంతా నూనె అంతా తీసేయాలి. ఇది ఆరోగ్యానికి అంతగా మంచిది కాదు. తర్వాత ప్యాన్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా తాలింపు గింజలు వేసుకొని బాగా దోరగా మగ్గనిచ్చిన తర్వాత అందులో కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఇదంతా బాగా కలుపుకొని కొద్దిగా ఒక 10 నిమిషాల వరకు మగ్గనిచ్చిన తర్వాత కొన్ని టొమాటోలు అందులో వేసుకోవాలి. టొమాటోలు కూడా బాగా మగ్గిపోయిన తరువాత దాంట్లో మనకి కావాల్సినంత పసుపు, ఉప్పు, కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి కూడా వేసుకోవాలన్నమాట. కొద్దిగా ఫ్లేవర్ మీకు బాగా అంటే బాగా ఉంటుంది. ఇవన్నీ బాగా మగ్గనిచ్చిన తర్వాత ముందుగానే మనం ఏపుకున్నటువంటి ఎండు చేపలను తీసుకొని వీటిల్లో బాగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్లో మీరు ఎక్కడా కూడా మూత పెట్టకండి. మూత కనుక పెట్టారు అంటే అది నీరు వచ్చేసేసి పులుసులాగా తయారైపోతుంది. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకున్నా బాధలేదండి, ఎందుకంటే చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది కొత్తిమీర. కొద్దిగా ఒక నిమ్మకాయ అంటే సగం బద్ద నిమ్మకాయలు అట్లా పిండేసేయండి దీనిపైన. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇది రుచికరమైన నేపాలీ స్టైల్లో ఎండు చేపల పచ్చడి అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది.